సో నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే మీ క్లాస్ లో జాయిన్ అయినప్పటి నుంచి ఇంత దాకా అంటే టాప్ మోస్ట్ రిజల్ట్స్, చిన్న చిన్నవి కాదు madam. Seven and half lakhs నాకు మిగిలింది. మా అమ్మాయి స్టేట్ ఫస్ట్ వచ్చింది, ఇప్పుడు సిక్స్టీ థౌసండ్ వచ్చింది. అండ్ అప్రిషియేట్.
ఈ మొమెంట్లో.
I ఐదు లక్షల ముప్పై వేలు పెట్టానండి.
కంగ్రాచులేషన్స్.
ఇదిగోండి.
ఓ my God, నేను గోల్డ్ ఫ్రీక్వెన్సీ చేశాను, నేను చూస్తున్నాను గోల్డ్ కళ్ళతోటి.
ఇప్పుడు పాప స్టిక్ పట్టుకొని నడుస్తుంది.
Congratulations, amazing.
Wow.
నిన్న నాలుగు అడుగులు వదిలేసి నడిచింది. చాలా హ్యాపీ. ఎయిట్ ఇయర్స్ నుంచి పాపం తను నిలబడలేకపోయేది, నడవలేకపోయేది వితౌట్ సపోర్ట్. తను చాలా హ్యాపీ, నేను చాలా హ్యాపీ.
Thank you అండి. ఇంతే కదా కదా,
మీ బ్లెస్సింగ్స్ బ్లెస్సింగ్స్ పనిచేశాయి.
అద్భుతం అండి, అద్భుతం, amazing. Thank you very much అండి, ఫాలో అయినందుకు రియల్ గా thank you very much. బంగారు చెప్పండి.
ఇంకో గుడ్ న్యూస్ మేడం, ఇంకోటి గోల్డ్ తో పాటు నాకు స్వీట్ అన్ని మా ఇంటి నుంచి వచ్చాయి, పుట్టింటి నుంచి. చాలా హ్యాపీ.
మంచిది, ఎంత మంచి, అంత good news.
Sorry, please forgive me, thank you, I love you. నేనేనండి.
మీరే, నేను ఎవరో అనుకున్నాను, మా బంగారమే. ఎస్ చెప్పండి.
కదండి, నేను గోల్డ్ తెచ్చి మీకు చూపిస్తాను అనేసి. చూడండి, నేనేమో ఏంటంటే మొన్న సెవెన్ సెవెన్ రోజు రోజేమో మీరు నాకు భూమికి లెటర్ రాసి పెట్టమన్నారు కదండి. ఆ రోజు నేను అడిగానండి, నార్త్ స్టార్ ని కూడా అడిగానండి, నాకు బంగారం కావాలి అని చెప్పానండి. భూమిలో కూడా అలాగే పెట్టానండి నేను. అది ఇప్పుడు అది మీకు చూపిద్దామని తెస్తే అందులో ఐదు వందల రూపాయలు ఉన్నదండి.
ఎక్కడ చూసినా డబ్బులు కనిపిస్తాయి, ఎందుకంటే అంత ప్లేస్ ఉంది కాబట్టి. మళ్ళీ hooponopono చేసుకో, ఖాళీ ఖాళీ ఏదైనా పడుతుంది.
ఐ ఐదు లక్షల ముప్పై వేలు పెట్టానండి.
కంగ్రాచులేషన్స్.
ఇదిగోండి.
ఓ my God, నేను గోల్డ్ ఫ్రీక్వెన్సీ చేశాను, నేను చూస్తున్నాను గోల్డ్ కళ్ళతోటి. Oh my God, look at that, look at that. బంగారం లక్ష్మీదేవి.
ఇయర్ రింగ్స్ అండి.
ఎక్సలెంట్.
తర్వాత ఏమో అండి, ఐదు లక్షల ముప్పై వేలు పెట్టి తెచ్చానండి. hooponopono చేసుకొని ఆ డబ్బులన్నీ కట్టానండి. వాళ్ళకి ఇంకా వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా వచ్చిందని తిరిగి నాకు ఇచ్చేసారండి. చాలా హ్యాపీ అండి, చాలా చాలా హ్యాపీ.
తన ఇంటెన్షన్ ఎట్లా ఉంది, ఎంత స్పీడ్ గా ఉంది, అందరికి గట్టిగా.
అండి.
Congratulations అమ్మా.
Congratulations.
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 Yes yes నేను మీ హ్యాండ్ చూస్తున్నాను అంత రైజ్ అవడం. ఎస్ చెప్పండి. I'm sorry.
I'm sorry, please forgive me. Thank you, I love you madam.
Thank you, I love you.
Happy birthday.
Oh, thank you very much.
చాలా చాలా గుడ్ న్యూస్ చెప్పాలి మేడం నా లైఫ్ లో.
చెప్పేసేయండి, చెప్పే.
లాస్ట్ టైం మేము పెద్ద పాప గురించి మిమ్మల్ని డౌట్ అడిగాను. అడిగితే మీరు ఏమేం చేసుకోవాలో చెప్పారు. తను నేను అన్నాను కదా అప్పుడు ఫిజియోథెరపీకి నిన్ననే డాక్టర్ కాంటాక్ట్ అయ్యింది అని. సో మేము వెళ్ళాము, ఫిజియోథెరపిస్ట్ ఇంటికి వస్తున్నాడు, చేస్తున్నాడు. ఇప్పుడు పాప స్టిక్ పట్టుకొని నడుస్తుంది.
Congratulations, amazing.
నిన్న నాలుగు అడుగులు వదిలేసి నడిచింది.
మీరు హెల్త్ క్లాస్ లో ఉన్నారండి? హెల్త్ క్లాస్ లో ఉన్నారా?
హెల్త్ క్లాస్ లో అఖిల ఉందండి, అఖిల వాళ్ళ మదర్ నేను.
ఓకే, హెల్త్ క్లాస్ లో తను ఉందా ఇప్పుడు? ఇప్పుడు ఎట్ ప్రెసెంట్ ఉందా? కోడ్ వేసుకుంటా. కోడ్
కోడ్ వేస్తుంది.
Very good.
చాలా చాలా హ్యాపీ మేడం. నేను రోజు నాలుగు స్టార్ మెడిటేషన్, మార్నింగ్ మెడిటేషన్, hooponopono చెప్తూ డాక్టర్స్ కి అందరికీ చెప్పుకుంటూ ఇచ్చేస్తే చాలా హ్యాపీ. ఎయిట్ ఇయర్స్ నుంచి పాపం తను నిలబడలేకపోయేది, నడవలేకపోయేది వితౌట్ సపోర్ట్. తను చాలా హ్యాపీ, నేను చాలా హ్యాపీ.
Thank you అండి. ఇంతే కదా కదా,
బ్లెస్సింగ్స్ బ్లెస్సింగ్స్ పనిచేసాయి.
అద్భుతం అండి, అద్భుతం, Amazing. Thank you very much అండి ఫాలో అయినందుకు. రియల్ గా thank you very much, నమ్మి ఫాలో అయినందుకు.
మళ్ళీ ఒకసారి బ్లెస్సింగ్స్ ఇవ్వండి మేడం, పూర్తిగా నడవాలని.
పూర్తిగా లేచి నుంచి డాన్స్ చేస్తుందండి, డాన్స్. ఓకే, తదాస్తు తల్లి, డాన్స్ చేస్తావు చూపిస్తావు. ఓకే,
ఇంకో గుడ్ న్యూస్ మేడం, ఇంకోటి, మా ఫాదర్ లాస్ట్ ఇయర్ పోయారు.
చెప్పండి.
తను వెళ్లే ముందు ఇంట్లో గోల్డ్ పెట్టి ఇది ఇద్దరు పాపలకి పెళ్లికి యూజ్ చేయాలని పక్కకు పెట్టారు. అది నిన్న మా వారు వెళ్ళారు, తనతో నా దగ్గరకు వచ్చింది ఆ గోల్డ్.
స్పేస్ ఇప్పుడు ఖాళీ అయింది, మీరు చేసుకోగానే ఖాళీ అవుతుంది.
గోల్డ్ తో పాటు నాకు స్వీట్ అన్ని మా ఇంటి నుంచి వచ్చాయి, పుట్టింటి నుంచి. చాలా హ్యాపీ.
మంచిది, ఎంత మంచి, అంత గుడ్ న్యూస్. కంగ్రాచులేషన్స్ హర్షిత, ఒకసారి ఓపెన్ చేయను. Very very big achievement, very very. పాప లేచి నడిచింది.
Congratulations.
Congratulations.
Thank
Congratulations. Congratulations.
మీరు ఇలా నవ్వుతూ ఉంటే అన్నీ వస్తూ ఉంటాయి అంతే. పాప బాగుంటుంది, అన్నీ బాగుంటాయి చక్కగా.
ఇంకా.
పావని గారు కొత్తగా వచ్చారు. ఒక్క నిమిషం రాధారాణి గారు మిమ్మల్ని తీసుకుంటాను. పావని గారు, yes I'm sorry, please okay, thank you, love you. చెప్పండి.
రిజల్ట్స్ ఎస్పెషల్లీ ఇప్పుడు మీరు ఇప్పుడు ఈఎఫ్టి చేయించారు కదా, three fifteen around, within fifteen minutes నాకు అన్ఎక్స్పెక్టెడ్ మనీ సిక్స్టీ థౌసండ్ వచ్చింది. సిక్స్టీ థౌసండ్ నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మాకు అది వస్తుంది అని కూడా మేము ఇంకా వదిలేసామన్నమాట, రాదు అని చెప్పి. సడన్ గా ఫోన్ చేశారు వాళ్ళు. ఫోన్ చేసి ఒక క్యాన్సిల్డ్ చెక్ ఫోటో పంపించేసేయండి చాలు, సిక్స్టీ వేసేస్తామంటున్నారు. వా, నేను వెయిటింగ్ ఎప్పుడెప్పుడు చెప్పేసేయాలి మీకు అని. నేను యాక్చువల్లీ మార్నింగ్ అనుకున్నాను రెండు డ్రెస్సులు కొనుక్కోవాలనుకున్నాను మేడం, ఇప్పుడు ఈఎఫ్టీ చేయిస్తున్నారు, నిజంగా అన్ఎక్స్పెక్టెడ్ మనీ వస్తే ఫోర్ ఫైవ్ కొనుక్కుంటాను.
మీరు four five hundred ten sixty thousand వచ్చినాయి ఏంటి?
యా అవును మేడం, అవును. ఇంకోటి అద్భుతమైన రిజల్ట్ ఏంటంటే మేడం, మీరు మెయిన్ డోర్ కి hooponopono చేసుకోండి, మంచి మంచి రిజల్ట్స్ ఆ ఇంట్లోకి వస్తాయి అని చెప్పారు కదా. అండ్ సినమన్ పౌడర్ తో అది అంతా చేస్తా ఉన్నాను. ఆ నాకు లైఫ్ లో నేను మర్చిపోలేని నాకు రిజల్ట్ కావాలి అని చెప్పి టెన్త్ బోర్డ్ ఎగ్జామ్స్ లో మా అమ్మాయి state first, state first
My God, congrats. అసలు ఎక్కడికి వెళ్ళారు మీరు? చెప్పలేదు మాకు ఇవన్నీ. ఎలా?
వెయిటింగ్ నేను చెప్పాలి అని చెప్పి. అండ్ ఇంకోటి ఏంటంటే తనని మేము ఆ ఇంటర్ లో హైదరాబాద్ లో చేర్పించామన్నమాట. తర్వాత వద్దు అని చెప్పి కాలేజ్ వాళ్ళు మా అమ్మాయి ఆ అమ్మాయి కావాలి కావాలి అని చెప్పి two years seven and half lakhs total free ఇచ్చి చేర్పించుకున్నారు తనని. స్టేట్ ఫస్ట్ కాబట్టి మేము ఎక్స్పెక్ట్ చేసింది ఎయిట్ లాక్స్ ఖచ్చితంగా అవుతుంది అని తన కోసం ఎత్తి పెట్టామన్నమాట. సో ఎత్తి పెట్టింటే కాలేజ్ లేదు, మా బ్రాంచ్ లో చదివిన అమ్మాయి మాకే కావాలని మేము వేరే చోటు చేర్పించింటే కూడా లేదు మీకు ఎందుకు, మేము నోట్ బుక్స్ పెన్స్ తో సహా ఫ్రీ ఇచ్చారు మేడం. ఎయిట్ లాక్స్ మేము మా అమ్మాయి హయ్యర్ ఎడ్యుకేషన్ కి ఎత్తి పెట్టేసుకున్నాం.
Look at that, అంతే.
అంటే ఇంకో గొప్ప రిజల్ట్ ఉంది. నేను లాస్ట్ క్లాస్ లో జాయిన్ అయినప్పుడు మిమ్మల్ని అడిగాను, నాకు ఒక హార్ట్ ఆపరేషన్ అయ్యేది ఉంది మేడం, హార్ట్ లో హోల్ ఉంది, చిన్న పాప ఒక పాప అడిగింది, అయ్యాక నేను అడిగాను మిమ్మల్ని, అయ్యేది ఉంది అంటే మీరు వెళ్ళండి హ్యాపీగా ఉంటారు హెల్దీగా ఉంటారని మీరు చెప్పారు.
అవునండి.
అండ్ ఇంకోటి కూడా చెప్పారు, అలా ఉంటే వెళ్ళేటప్పుడు బెడ్ మీద స్ట్రెచర్ మీద పడుకొని నేను hooponopono చేసుకున్నాను మేడం, అంతే.
మా ఫ్రెండ్
దేవుని తలుచుకున్నా hooponopono చేసుకున్నా అంతే. విదిన్ త్రీ డేస్ ఇంకా నేను ఐసీయూలోనే ఉన్నాను. డాక్టర్ అన్నారు ఫస్ట్ టైం నీకు ఒకటే చెప్తున్నాను, నువ్వు ఇంకా ఉండక్కర్లేదు ఇంటికి వెళ్ళిపోమా, నువ్వు హాస్పిటల్లో ఉండక్కర్లేదు ఇంటికి వెళ్ళిపో ఇంకా.
<chuckles> చాలా తొందరగా రికవర్ అయిపోయాం. అన్ని రీడింగ్స్ మేము ఎక్స్‌పెక్ట్ అంటే ఇంత పెద్ద ఆపరేషన్ ఏదో ఒక రీడింగ్ అబ్నార్మల్ అవుతుందేమో అని భయపడ్డాము. బట్ ప్రతి reading throughout the day అసలు పర్ఫెక్ట్‌గా ఉన్నాయి. నువ్వు ఇంటికెళ్ళిపో అసలు. డాక్టర్ అన్నమాట. సో నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదు. అంటే మీ క్లాస్‌లో జాయిన్ అయినప్పటి నుంచి ఇంత దాకా అంటే టాప్ మోస్ట్ రిజల్ట్స్. చిన్న చిన్నవి కాదు madam. Seven and half lakhs నాకు మిగిలింది. మా అమ్మాయి స్టేట్ ఫస్ట్ వచ్చింది. ఇప్పుడు సిక్స్టీ థౌసండ్ వచ్చింది. అండ్ ఆపరేషన్ నా త- నా మరదలు ప్రెగ్నెంట్ అయ్యింది.
ఈ మొమెంట్లో
ఓ my God అసలు.
I my love you అండి, love you so much.
<chuckles>
You are wonderful heroine. అందరూ గట్టిగా తనకి అసలు ఎంత గట్టిగా క్లాప్స్ కొట్టాలంటే.
Congratulations.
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 Congratulations. Celebrations.